నిన్న ఇంత ముందు హీరో Naga Chaitanya గారిని కలిసినారు కదా, అప్పుడు మా ఇంత బాగా ఆయన చేతులతోనే చేపల పులుసు వండుతారని మాట ఇచ్చినాడు. ఆ మాట ఎంతవరకు కరెక్ట్ అవుతుందో చూడడానికి నేను వెళ్ళాను. వండాడా అచ్చం మాలాగే కర్రలు పోయి వెలిగించేసి దాని మీద మట్టి తాకెట్టి అందులో నూనె వేసి ఇంకో పక్క ఉప్పు వరగుండ పసుపు గుండ బాగా చేప మొక్కలు పట్టించి ఈలో బాగా ఈటెక్కిపోయిన నూనెలో చేప మొక్కలేసి అందులో చింతపండు పులుపు పీడిచేసి పులుసు పెట్టినాడు.
బాగుందనుకుంటా.
నచ్చిందా? కొంతసేపటికి మూకుడు తీసి సల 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 మరుగుతున్న పులుసులో కొత్తిమీర వేస్తుంటే అబ్బా ఆ వాసనకే నోరు ఊరిపోయేదంటే.
చాలా బాగుంది. పక్కన బాగోపోతే ఏం అనుకోమాకండి, ఫస్ట్ టైం.
మాలాగా మారడానికి ఆ మనిషి ఎంత కష్టపడుతుండో దానికి వందెంతలు ఫలితం రావాలని రోజు ఆ దుర్గాభవాని తల్లిని మొక్కుతాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.